నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది astrology యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. 2024 అక్టోబర్ నెలలో కన్య రాశి వారికి గ్రహాల ప్రభావం అనేక కీలక పరిణామాలను తెస్తుంది. ఈ కాలంలో మీరు వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక రంగాలలో అనేక మార్పులను చూస్తారు. నవగ్రహ గోచారం, సంచారం ప్రకారం ఈ నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. నవగ్రహ గోచారం మరియు ఫలితాలు. 1. రవి. రవి మీ రెండో ఇంటిలో సంచారం చేయడం వల్ల ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల ఉంటుంది. సంపద పెరగడానికి మంచి అవకాశం ఉంటుంది. మీరు పెట్టుబడులు లేదా ఆస్తి కొనుగోళ్లలో లాభాలు పొందవచ్చు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. 2. బుధుడు. బుధుడు లగ్నంలో సంచారం చేయడం వల్ల మీ ఆలోచనా శక్తి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగవుతాయి. కొత్త విషయాలు నేర్చుకోవడం, అవగాహన పెరగడం జరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. 3. శుక్రుడు. శుక్రుడు 12వ ఇంటిలో ఉండటం వల్ల కొన్ని ఖర్చులు ఎక్కువ అవుతాయి. అయితే విలాసాలకు, సంతోషకరమైన విషయాలకు వ్యయాలు చేయడం వలన కొంత సంతోషాన్ని పొందుతారు. మీరు సొంతంగా ఆనందించే సమయం కూడా ఉంటుంది. 4. చంద్రుడు. చంద్రుడు మీ భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. కొంతమంది సన్నిహితులు, కుటుంబ సభ్యులతో బంధాలు బలపడతాయి. కొన్ని సందర్భాలలో మీరు భావోద్వేగపరంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. 5. కుజుడు. కుజుడు మీ మూడో ఇంటిలో ఉండడం వల్ల మీ శక్తి, ధైర్యం పెరుగుతుంది. మీరు మీ లక్ష్యాల కోసం కష్టపడతారు. వృత్తి లేదా వ్యక్తిగత జీవితంలో విజయాలను పొందే అవకాశం ఉంటుంది. 6. శని. శని ఐదో ఇంటిలో ఉండటం వల్ల మీకు కొన్ని ప్రతికూలతలు ఎదురుకావచ్చు. విద్యార్థులకు కొంత ఒత్తిడి ఉండవచ్చు. కానీ మీరు క్రమశిక్షణతో ముందుకు వెళితే విజయం పొందగలరు. శ్రేయస్సు కోసం శనియాత్రలు మంచివి. 7. రాహు. రాహు ఎనిమిదో ఇంటిలో ఉండటం వల్ల కొన్ని అనుకోని సంఘటనలు జరగవచ్చు. జాగ్రత్తగా ఉండి నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపార సంబంధాలు, ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఫలితాలు. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక పరిస్థితి కొంతమేరకు అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నా పెట్టుబడులు మరియు వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వ్యాపారం. వ్యాపారంలో మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపార భాగస్వామ్యాలు బలపడతాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మంచి సమయం. కుటుంబం. కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఉంటుంది. కొన్నిసార్లు భావోద్వేగ భేదాలు ఎదురవచ్చు, కానీ సమర్థంగా పరిష్కరించవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యం కొంత జాగ్రత్త అవసరం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా వంటి వాటిని పాటించడం మంచిది. సారాంశం. కన్య రాశి వారికి అక్టోబర్ 2024 కాలంలో ఆర్థికంగా, వృత్తిపరంగా సానుకూల మార్పులు కనిపిస్తాయి.
కుటుంబ మరియు వ్యక్తిగత విషయాల్లో శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. కన్య రాశి వర్గో వారికి 2024 అక్టోబర్ నెలలో నవగ్రహ గోచారం సంచారం ఆధారంగా మంచి రోజులు, చెడు రోజులు, ముఖ్యమైన తేదీలు మరియు ఫలితాలు కింది విధంగా ఉంటాయి. మంచి రోజులు తేదీలు 4, 8, 12, 16, 21, 26. ప్రభావం: ఈ రోజుల్లో కొత్త పనులు ప్రారంభించడం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మంచి ఫలితాలు ఇస్తాయి. వ్యాపార మరియు ఆర్థిక రంగాల్లో అనుకూలత ఉంటుంది. చెడు రోజులు తేదీలు 5, 10, 14, 19, 23, 28. ప్రభావం: ఈ రోజుల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ముఖ్యమైన నిర్ణయాలు, పెట్టుబడులను వాయిదా వేయడం ఉత్తమం. అనారోగ్యం, కుటుంబ సమస్యలు ఎదుర్కోవచ్చు. నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం. 1. రవి. రవి రెండో ఇంట్లో సంచరిస్తుంది. ఇది ఆర్థిక వ్యవహారాలలో ఒక సానుకూల మార్పును తీసుకువస్తుంది. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. 2. బుధుడు. బుధుడు రెండో ఇంట్లో ఉండటం వలన వాణిజ్య, ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడతాయి. ఈ నెలలో కమ్యూనికేషన్ విషయాల్లో మీరు విజయవంతంగా ఉంటారు. 3. కుజుడు. కుజుడు 12వ ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక వ్యయాలు అధికంగా ఉండవచ్చు. కొంత ఆందోళన, ఒత్తిడి ఎదుర్కొనవచ్చు. 4. శుక్రుడు. శుక్రుడు లగ్నంలో ఉండటం వలన వ్యక్తిగత ఆకర్షణ, ఆనందం పెరుగుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. 5. శని. శని ఆరో ఇంట్లో సంచారం వలన వృత్తి మరియు ఉద్యోగ రంగంలో శ్రమ చేయవలసి ఉంటుంది. కానీ దీర్ఘకాలంలో అనుకూల ఫలితాలు పొందుతారు. 6. రాహు. రాహు ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన అనుకోని సమస్యలు తలెత్తవచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ఫలితాలు. ఆర్థికం. ఈ నెలలో ఆర్థికంగా సాధారణ స్థితి ఉంటుంది. కొన్ని పెట్టుబడులు సానుకూల ఫలితాలు ఇస్తాయి, కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి. వృత్తి. వృత్తి మరియు వ్యాపార రంగాల్లో కొంత ఒత్తిడి ఎదురవుతుందా? అయితే క్రమపద్ధతిలో పనిచేస్తే ఫలితాలు అనుకూలంగా మారవచ్చు. కుటుంబం. కుటుంబంలో మద్దతు ఉంటుంది, కానీ కొన్ని సమస్యలు తలెత్తే అవకాశముంది. వాటిని సమర్థంగా పరిష్కరించడం మీకు విజయాన్ని అందిస్తుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. ముఖ్యంగా మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. అధిక ఒత్తిడి కలిగించే పరిస్థితులను నివారించండి. సారాంశం. కన్య రాశి వారికి అక్టోబర్ 2024 ఆర్థిక, వృత్తి మరియు కుటుంబ విషయాల్లో కొన్ని సవాళ్లు ఉంటాయి. కానీ వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. 2024 అక్టోబర్ నెల కన్య రాశి వర్గో ఫలితాలు. మంచి రోజులు 3, 7, 11, 15, 19, 23, 27.
చెడు రోజులు 4, 8, 12, 16, 20, 24, 28. అదృష్ట రోజులు 7, 15, 23. దురదృష్ట రోజులు 8, 16, 24. వారం వారీ ఫలితాలు సోమవారం నుంచి ఆదివారం వరకు. సోమవారం ఆర్థిక విషయాల్లో కొంత అభివృద్ధి ఉంటుంది. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం. మంగళవారం పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. సహనం అవసరం. బుధవారం కుటుంబం మరియు స్నేహితులతో సమయం గడపడం ద్వారా సంతోషకరమైన పరిస్థితి ఉంటుంది. గురువారం వృత్తిలో కొత్త అవకాశాలు దక్కుతాయి. మీ ప్రతిభను ప్రదర్శించే సమయం. శుక్రవారం ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది కలిగించవచ్చు. సరైన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. శనివారం ఆర్థిక వ్యయాలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులను నియంత్రించడం మంచిది. ఆదివారం విశ్రాంతి మరియు కుటుంబంతో సమయం గడపడం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం. సూర్యుడు. ఈ నెలలో సూర్యుడు మీ ఆర్థిక వ్యవహారాలకు శక్తినిస్తాడు. వ్యాపారాలలో మంచి అవకాశాలు వస్తాయి. చంద్రుడు మానసిక ప్రశాంతత కొంత తగ్గవచ్చు, కానీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగవచ్చు. కుజుడు కృషి వల్ల అనుకున్న ఫలితాలు లభిస్తాయి. సమస్యలపై విజయం సాధిస్తారు. బుధుడు కమ్యూనికేషన్లో చాతుర్యం అవసరం. వ్యాపార మరియు వృత్తి సంబంధాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. బృహస్పతి ఆర్థికాభివృద్ధి కొనసాగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన పరిస్థితి ఉంటుంది. శుక్రుడు ప్రేమ సంబంధాలలో కొంత ఉత్కంఠ ఎదురవచ్చు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. శని పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కానీ పట్టుదలతో మీరు విజయాన్ని సాధించవచ్చు. రాహు మరియు కేతు ఆధ్యాత్మిక దృష్టికోణంలో అభివృద్ధి ఉంటుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించాలి. 2024 అక్టోబర్ నెల కన్య రాశి వర్గో ఫలితాలు. మొదటి వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం పనిలో ప్రగతి ఉంటుంది. మీ కృషి వల్ల ఉత్తమ ఫలితాలు పొందుతారు. మంగళవారం ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పెద్ద పెట్టుబడులను ముందుకు వేయకపోవడం మంచిది. బుధవారం కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీ అభిప్రాయాలు ఇతరులతో చర్చించడం మంచిది. గురువారం సృజనాత్మకతకు మంచి అవకాశం. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించవచ్చు. శుక్రవారం ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త అవసరం. దైనందిన వ్యాయామం, యోగాతో సమస్యలను దూరం చేయండి. శనివారం స్నేహితులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మంచి శుభవార్తలు వింటారు. ఆదివారం కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రెండవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తిపరంగా మీ కృషి ఫలిస్తుంది. ప్రతిభను మన్నింపజేయండి. మంగళవారం ఆర్థిక పరిస్థితి కొంత క్షీణిస్తుంది. దొంగదెబ్బలకు జాగ్రత్తగా ఉండాలి. బుధవారం కుటుంబంలో సమస్యలు పరిష్కారమవుతాయి. సమస్యలను సానుకూలంగా పరిష్కరించగలరు.
గురువారం కొత్త పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. శుక్రవారం మానసిక ఒత్తిడి తక్కువ చేయడానికి ధ్యానం చేయడం మంచిది. విశ్రాంతి అవసరం. శనివారం వృత్తిలో ఉన్నత స్థాయి విజయాలు పొందుతారు. కృషి ప్రతిఫలం పొందే సమయం. ఆదివారం ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మూడవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో కొత్త అవకాశాలు అందుకుంటారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మంగళవారం ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ధన వ్యయంపై నియంత్రణ కలిగి ఉండండి. బుధవారం కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీ మాటలు సానుకూలంగా ఉంటాయి. గురువారం ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. శుక్రవారం ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. వైద్య సలహా తీసుకోవడం మంచిది. శనివారం స్నేహితులతో కలిసి ఆనందంగా గడుపుతారు. శుభవార్తలు వింటారు. ఆదివారం కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. నాలుగవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తిలో సఫలతలు పొందుతారు. మీ కృషి అనుకూల ఫలితాలు ఇస్తుంది. మంగళవారం ఆర్థిక విషయాలు కొంత చిక్కుగా ఉంటాయి. ఖర్చులను నియంత్రించడం మంచిది. బుధవారం కుటుంబంలో ఆనందకరమైన సంఘటనలు, శుభకార్యాలు జరగవచ్చు. గురువారం వృత్తి సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. సానుకూల ఫలితాలు పొందుతారు. శుక్రవారం ఆరోగ్యంపై కొంత జాగ్రత్త అవసరం. విశ్రాంతి అవసరం. శనివారం వృత్తిలో ఉన్నత స్థాయి విజయాలు పొందుతారు. శుభవార్తలు వింటారు. ఆదివారం కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. సంతోషకరమైన సమయం. ఆధ్యాత్మిక పరిహారాలు. గణపతి పూజ చేయడం ద్వారా దోషాలు తొలగిపోతాయి. ప్రతి బుధవారం ఓం గణ గణపతయే నమః మంత్రం జపం చేయడం శుభప్రదం. సరస్వతి దేవి పూజ ద్వారా విజయం, సృజనాత్మకత పెరుగుతుంది. దేవతా పరిహారాలు. దుర్గాదేవి పూజ చేస్తే కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. శివుడు పూజించడం ద్వారా ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. నవగ్రహ గోచారం. బుధగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల విద్య, వృత్తి సంబంధిత ఫలితాలు మంచి ఉంటాయి. చంద్రుడు అనుకూల స్థితిలో ఉండటం వల్ల మానసిక ప్రశాంతత ఉంటాయి. నవగ్రహ సంచారం. శని ప్రభావం వల్ల కొన్ని ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam.
ద్వాదశ రాసుల వాళ్లకి 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నవగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరును, సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.